కరీంనగర్లో ధమాకా సేల్ 300 రూపాయలకే బ్యాగ్ ప్యాంట్, 1000 రూపాయలకే 3 ఫార్మల్ ప్యాంట్స్, 3 షర్ట్స్. ఏ వయసు వారికైనా 1000 రూపాయలకే 3 డ్రెస్సులు. డిఎస్ లుక్స్ అదిరిపోయే ఆఫర్.
ఈరోజు 17 సెప్టెంబర్ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం కానీ భారతీయ జనతా పార్టీ మా పార్టీ అధినాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు కరీంనగర్లో అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని డివిజన్లలో కూడా మరి ఈ విధంగా బూత్ కమిటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో, అదేవిధంగా మిగతా పెద్దలందరి అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇప్పటికీ కూడా మరి ఆ రోజు భారతదేశం అంతా కూడా 1947 ఆగస్టు 15కు స్వతంత్రం వస్తే మరి ఒక సంవత్సరం ఒక నెల పాటు ఈ ఏదైతే నైజాం స్టేట్గా పేరొందినటువంటి Hyderabad సంస్థ నిజాం స్టేట్లో మరి నిజాం నిరంకుశ పాలనలో రజాకారుల దురాగతాలు ఎదుర్కొని మరి అనేక మంది ప్రజలు మాన ప్రాణాలు దోచుకోబడి ఎన్నో అకృత్యాలకు గురై మరి ఒక సంవత్సరం మీద ఒక సంవత్సరం నెల పాటు మరి అనేక కష్టాలు అనుభవించిన తర్వాత ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక నిర్ణయం తీసుకొని ఏదైతే నిజాం రాజు పాకిస్తాన్లో కలపాలి ఈ నిజాం ప్రాంతాన్ని అని చెప్పేసి ఒక కుటిల ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో మరి వెంటనే ఆపరేషన్ పోలో పేరుతోటి పోలీస్ యాక్షన్ తీసుకొని మరి నిజాంను లొంగిపోయేలా చేసి నిజాం 17వ తేదీ సెప్టెంబర్ 1948లో మరి భారత సైన్యం ముందు లొంగిపోయిన చరిత్ర మనందరి కళ్ళ ముందు కనబడతా ఉంది. మరి ఆ రోజున నిజమైన స్వతంత్రం నిజాం పరిపాలన ఉన్నటువంటి ప్రాంతానికి మరి స్వతంత్రం వచ్చినటువంటి రోజు 17 సెప్టెంబర్. మరి దీన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి అని గత 60-50 సంవత్సరాల నుంచి కూడా భారతీయ జనతా పార్టీ ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా, ఎన్నిసార్లు పోరాటాలు చేసినా కూడా తెలంగాణ అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాలకులు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉన్నటువంటి పాలకులు తెలంగాణ రాష్ట్ర సమితి వాళ్ళు కావచ్చు, ఎప్పుడు కూడా అధికారికంగా నిర్వహించే ప్రయత్నం చేయడం లేదు. మరి నిజంగా కూడా చాలా దురదృష్టకరం. ఎందుకంటే మన స్వతంత్రం మనకు ఏదైతే నిజాం రాజును లొంగ తీసుకొని 17 సెప్టెంబర్ ఏదైతే మనం ఈ Hyderabad ను నిజాం స్టేట్ను భారతదేశంలో విలీనం చేసుకున్న తర్వాత ఉన్న రోజును గుర్తించి మరి తెలంగాణ విమోచన దినోత్సవంగా జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.